Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక కథను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కథ పేరు బెడిసి కొట్టిన పథకం. బెడిసి కొట్టిన అంటే విఫలమైనటువంటి, బెడిసి కొట్టిన పథకం, విఫలమైనటువంటి పథకం, ఏ ఫెయిల్డ్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఏ ఫెయిల్డ్ ప్లాన్ అనొచ్చు, లేదా ఏ బ్యాక్ ఫైర్డ్, బ్యాక్ ఫైర్డ్ అన్నా కూడా ఫెయిల్డ్, విఫలమనే అర్థం వస్తుంది. బ్యాక్ ఫైర్డ్ అని ఎందుకు చెప్పానంటే ఇలాంటి పదాలు కూడా మీకు తెలిసి ఉండాలనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. బ్యాక్ ఫైర్డ్ అంటే మనం ఒక తుపాకీతో ఒక గన్ పేల్చినప్పుడు అది రివర్స్ వచ్చి మనకే తగిలినప్పుడు ఇలాంటి పదాలు ఉపయోగిస్తుంటారు. బ్యాక్ ఫైర్డ్ అంటే తిరిగి మనకే తగిలింది అనే ఉద్దేశంలో చెప్పినప్పుడు ఇలాంటి పదాలు ఉపయోగిస్తారు. ఏ ఫెయిల్డ్ ప్లాన్ అంటే విఫలమైనటువంటి, బెడిసి కొట్టినటువంటి పథకం, ఏ బ్యాక్ ఫైర్డ్ ప్లాన్. ఒక గ్రామంలో గుణ, ధన అనే యువకులు ఉండేవారు. ఇన్ ఏ విలేజ్, ఒక గ్రామంలో, ముందే రాయొచ్చు లేదా తర్వాత కూడా రాసుకోవచ్చు. ఇన్ ఏ విలేజ్, ఒక గ్రామంలో గుణ, ధన అనే యువకులు ఉండేవాళ్ళు. There were two young men named Guna and Dhana. There were అక్కడ ఉన్నారు లేదా ఉండేవారు. There lived అని రాస్తే అక్కడ నివసించేవారు అనే అర్థం వస్తుందని నేను లివ్డ్ అని రాయలేదు. There were ఉండేవారు లేదా ఉన్నారు. టూ యంగ్ మెన్ ఇద్దరు యువకులు, నేమ్డ్ గుణ అండ్ ధన. ఈ యంగ్ మెన్ పక్కన మనం డీటెయిల్గా రాయాలంటే హూవర్ అని కూడా రాయొచ్చు. హూ అనేది ఇక్కడ relative pronoun. Who were named, ఎవరైతే గుణ మరియు ధన అనే పేర్లు కలిగి ఉన్నారో వారే ఆ యువకులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మనం డీటెయిల్గా రాసేటప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది, లిటరల్గా రాసేటప్పుడు. అదే స్పోకెన్ ఇంగ్లీష్లో చెప్తే సింపుల్గా చెప్పొచ్చు.
ఒక గ్రామంలో గుణ, ధన అనే యువకులు ఉండేవారు. In a village there were two young men named Guna and Dhana. Guna కాస్త అమాయకుడు, సంపన్నుడు. ధన మాటలతోనే పబ్బం గడిపేవాడు. Guna was a bit innocent and wealthy. Dhana was a smooth talker who could manage everything with his words. Guna కాస్త అమాయకుడు, సంపన్నుడు. Guna was a bit innocent. మనం ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి వాజ్ అని రాయాల్సి ఉంటుంది. గుణ వాజ్ ఎ బిట్ కొంచెం, ఇన్నోసెంట్ అమాయకుడు, అండ్ మరియు, వెల్దీ సంపన్నుడు. హెల్త్ is wealth అంటుంటాం కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. అలా వెల్త్ అంటే సంపద, వెల్దీ అంటే సంపన్నుడు. Dhana was a smooth talker. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకుంటూ ఉండాలి. స్మూత్ టాకర్ అంటే చాలా నైస్గా మాట్లాడుతుంటారు, కాలం గడిపేస్తుంటాడు, పబ్బం గడుపుతుంటారు అని అంటుంటాం కదా తెలుగులో. Dhana was a smooth talker లేదా స్మూత్ టంగ్డ్ అని కూడా చెప్పొచ్చు. నేను రాస్తున్నాను, స్మూత్ టంగ్డ్ అని కూడా చెప్పొచ్చు, స్మూత్ టంగ్డ్ అని కూడా చెప్పొచ్చు. ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండండి. Who could manage everything with his words. కేవలం తన మాటలతోనే పబ్బం గడిపేవాడు. అంటే పని తక్కువ చేస్తుంటారు, ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. అంటే పని తక్కువ చేస్తుంటారు, మాటలతో సమయం గడుపుతూ ఉండే వాళ్ళను స్మూత్ టాకర్ లేదా స్మూత్ టంగ్డ్ అని చెప్పొచ్చు. మొత్తంగా గుణ కాస్త అమాయకుడు, సంపన్నుడు. తన మాటలతోనే పబ్బం గడిపేవాడు. Guna was a bit innocent and wealthy. Dhana was a smooth talker who could manage everything with his words. Smooth tongue అని కూడా చెప్పొచ్చు. మిత్రులతో కలిసి తరచుగా గుణ ఇంటికి వెళ్తూ పందేలు, పొడుపు కథలతో కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే స్నేహితులతో కలిసి గుణ ఇంటికి వెళ్ళాడు Dhana. Along with his friends, Dhana used to visit Guna's house frequently, spending time gambling and telling riddles. Along with his friends అంటే మిత్రులతో కలిసి, మిత్రులతో పాటు. Dhana used to visit Guna's house. Dhana Guna's ఇంటికి వెళ్తూ ఉండేవాడు. యూస్ టు అంటే ఒకప్పుడు చేస్తూ ఉన్న పని ఇప్పుడు చేయకపోతే అలాంటప్పుడు యూస్ టు అని చెప్పొచ్చు. అలాగే వుడ్ అని కూడా చెప్పొచ్చు. నేను ఇంతకుముందు కూడా తెలుగు కథ చెప్పేటప్పుడు చెప్పాను, used to is equal to would. Used to అని రాయొచ్చు లేదా వుడ్ అని కూడా రాయొచ్చు. ధన యూస్ టు విజిట్ లేదా Dhana would visit Gana's house. Gana ఇంటికి వెళ్తూ ఉండేవాడు. ఫ్రీక్వెంట్లీ తరచుగా, స్పెండింగ్ టైం కాలక్షేపం చేసేవాడు, Gambling and telling riddles, పందేలు పొడుపు కథలతో. గ్యాంబ్లింగ్ అంటే పందాలు, అండ్ మరియు, టెల్లింగ్ రెడిల్స్ పొడుపు కథలతో కాలక్షేపం చేసేవాడు. One day as usual Dhana went to Guna's house with his friends. One day ఒకరోజు, యాజ్ యూజువల్ ఎప్పటిలాగే, Dhana went to Guna's house, Dhana Guna ఇంటికి వెళ్ళాడు. గుణాస్ అంటే గుణ యొక్క, హౌస్ ఇంటికి వెళ్ళాడు. విత్ his friends స్నేహితులతో కలిపి, తన స్నేహితులతో కలిపి, మొత్తంగా మిత్రులతో కలిసి తరచుగా గుణ ఇంటికి వెళ్తూ పందాలు పొడుపు కథలతో కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే స్నేహితులతో కలిసి గుణ ఇంటికి వెళ్ళాడు Dhana. Along with his friends Dhana used to visit or Dhana would visit Gana's house frequently, spending time gambling and telling riddles. One day as usual Dhana went to Guna's house with his friends. అతడి ఆస్తి కాజేయాలని ఈరోజు పందెంలో నేను అడిగే ప్రశ్నకు సరైన సమాధానం చెబితే నా ఆస్తి మొత్తాన్ని నీకు రాసిస్తా, లేకపోతే నీ ఆస్తి మొత్తం నాదే అని గుణతో చెప్పాడు Dhana. With the intention of grabbing Guna's property he said, today in our bet if you give the correct answer to the question I ask, I will transfer all my property to you. Otherwise your entire property will be mine. The intention of grabbing Guna's property, అతడి ఆస్తి కాజేయాలని లేదా గుణ యొక్క ఆస్తి కాజేయాలని. విత్ the intention, intention అంటే ఉద్దేశం, విత్ అంటే తో, ఆ ఉద్దేశంతో, ఆఫ్ గ్రాబింగ్ కాజేయాలని, గుణాస్ ప్రాపర్టీ గుణ యొక్క ఆస్తి కాజేయాలనే ఉద్దేశంతో, he said, he అంటే ఎవరు? ధన. ధన సెడ్ ఎవరితో? టు గుణ, గుణతో చెప్పాడు. మనం ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ రాసాం కాబట్టి ఇది ప్రెజెంట్ టెన్స్ లో చెప్తున్నాం. టుడే ఈరోజు, ఇన్ our bet మన పందెంలో, if you give the correct answer to the question I ask, if you give the correct answer నీవు సరి అయిన సమాధానం ఇస్తే, if you give అంటే నువ్వు ఇస్తే, the correct answer సరి అయిన సమాధానం ఇస్తే, to the question I ask నేను అడిగే ప్రశ్నకు నువ్వు సరి అయిన సమాధానం ఇస్తే, టు the question I ask, నేను ఏదైతే ప్రశ్న అడిగానో ఆ ప్రశ్నకు నువ్వు సరియైన సమాధానం ఇస్తే, I will transfer all my property to you. నా ఆస్తి మొత్తాన్ని నీకు రాసిస్తా. I will transfer all my property to you అంటే నా ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను. ట్రాన్స్ఫర్ అంటే మొత్తం ఇచ్చేస్తాను అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. అదర్వైజ్ లేకపోతే, your entire property will be mine. Your entire property అంటే నీ ఆస్తి మొత్తం, will be mine నాదవుతుంది. ఇక్కడ మనం ప్రెజెంట్ టెన్స్లో రాసాం, అలాగే ఫ్యూచర్ టెన్స్లో రాసాం, ఎందుకంటే ఇది ఇన్వర్టెడ్ కామాస్లో చెప్పాం కాబట్టి. లేకపోతే నీ ఆస్తి మొత్తం నాదే అని గుణతో చెప్పాడు Dhana. With the intention of grabbing Guna's property, he said, today in our bet, if you give the correct answer to the question I ask, I will transfer all my property to you. Otherwise, your entire property will be mine. ఇక్కడ మైన్ అంటే నాది, హిస్ అంటే అతనిది, హర్ అంటే ఆమెది. ఇలాంటి పదాలు మీకు తెలిసే ఉండవచ్చు. ఒక పదం మన స్టోరీలో వచ్చినప్పుడు దానికి రిలేటెడ్ పదాలు కూడా మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. నువ్వు ఒక్కడివే కాదు, పందెం కాసే అవకాశం గుణకు కూడా ఇవ్వు అని వెంట వచ్చిన మిత్రులు అనడంతో సరేనంటూ తనకు అదే నియమం వర్తిస్తుందన్నాడు. You alone should not get the chance to bet. Give Guna a chance too, said the friends who came along. All right, said Dhana. The same rules will apply to me as well. You alone should not get the chance to bet. You alone నువ్వు ఒక్కడివే, should not get పొందకూడదు, the chance to bet నీ ఒక్కడికే పందెం వేసే అవకాశం కాదు. Give Guna a chance too, గుణకు కూడా అవకాశం ఇవ్వు. ఏ ఛాన్స్ ఒక అవకాశం, టు కూడా, give Guna a chance too, గుణకు కూడా ఒక అవకాశం ఇవ్వు. You alone should not get the chance to bet. నువ్వు ఒక్కడివే కాదు, నీ ఒక్కడికే పందెం వేసే అవకాశం కాదు, గుణకు కూడా అవకాశం ఇవ్వు. సెడ్ అన్నారు, the friends who came along వెంట వచ్చిన మిత్రులు అన్నారు. The friends మిత్రులు, who came along తనతో వచ్చిన మిత్రులు అన్నారు. ఏమని అన్నారు?
నువ్వు ఒక్కడివే కాదు, పందెం కాసే అవకాశం గుణకు కూడా ఇవ్వు అని అన్నారు. All right said Dhana. All right అంటే సరే. ALRIGHT అంటే ఆల్ రైట్ అంటే సరే. ఇక్కడ ఆల్ రైట్ అంటే అంతా కరెక్ట్గా ఉంది అని. ఆల్ రైట్ వేరు, ALRIGHT అంటే సరే. ఆల్ ALLRIGHT అంటే ఇది వేరే మీనింగ్ ఉంది. ఇలాంటి పదాలు మీరు తెలుసుకుంటూ ఉండాలి. All right said Dhana. Dhana సరే అన్నారు. The same rules will apply to me as well. ఇది ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి మనం సింపుల్ ఫ్యూచర్లో అయితే చెప్పడం జరిగింది. The same rules అవే నియమాలు, will apply to me as well నాకు కూడా అవే నియమాలు వర్తిస్తాయి అని ధన అన్నాడు. మొత్తంగా నువ్వు ఒక్కడివే కాదు, పందెం కాసే అవకాశం గుణకు కూడా ఇవ్వు అని వెంట వచ్చిన మిత్రులు అనడంతో సరేనంటూ తనకు అదే నియమం వర్తిస్తుందన్నాడు. You alone should not get the chance to bet. Give Guna a chance too, said the friends who came along. All right, said Dhana. The same rules will apply to me as well. ధన ప్రశ్నకు గుణ సరైన సమాధానం చెప్పకపోవడంతో నీ సొత్తంతా ధన గెలుచుకున్నాడు. ఇప్పుడు నువ్వో ప్రశ్న అడుగు అన్నారు మిత్రులు. అలాగేనంటూ తనకు తెలిసింది అడిగాడు Guna. When Guna failed to answer Dhana's question correctly, the friend said, Dhana has won all your property. Now it's your turn to ask a question. Okay, said Guna and asked something he knew. When Guna failed to answer Dhana's question correctly. When అంటే అప్పుడు, గుణ ఫెయిల్డ్, గుణ విఫలమయ్యాడు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. To answer Dhana's question, ధన ప్రశ్నకు సమాధానం చెప్పడంలో గుణ విఫలమయ్యాడు. కరెక్ట్లీ, ధన ప్రశ్నకు గుణ సరైన సమాధానం చెప్పనప్పుడు. The friends said, మిత్రులు అన్నారు, Dhana has won all your property. So ఇక్కడ ఇన్వర్టెడ్ కామర్స్ లో చెప్తున్నాం కాబట్టి ధన హ్యాస్ వన్ అనేది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ధన అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, వన్ అనేది V3, win V1, won V2, won V3. Dhana has won all your property. నీ సొత్తంతా లేదా నీ ఆస్తంతా ధన గెలుచుకున్నాడు. Now it's your turn to ask question. Now ఇప్పుడు, it's your turn నీ వంతు, టు ఆస్క్ ఏ క్వశ్చన్ ఇప్పుడు నువ్వు ఒక ప్రశ్న అడగడం నీ వంతు.
ఇప్పుడు నువ్వో ప్రశ్న అడుగు. ఓకే, అలాగే, సెడ్ గుణ. గుణ సరే అన్నాడు. అండ్ మరియు, ఆస్క్డ్ సంథింగ్ he knew, తనకు తెలిసింది అడిగాడు. ఆస్క్డ్ అడిగాడు, సంథింగ్ ఏదో అడిగాడు, he knew అతనికి ఏదైతే తెలుసో అది అడిగాడు. మొత్తంగా ధన ప్రశ్నకు గుణ సరైన సమాధానం చెప్పకపోవడంతో నీ సొత్తంతా ధనం గెలుచుకున్నాడు, ఇప్పుడు నువ్వో ప్రశ్న అడుగు అన్నారు మిత్రులు. అలాగేనంటూ తనకు తెలిసింది అడిగాడు Guna. When Guna failed to answer Dhana's question correctly, the friend said, Dhana has won all your property. Now it is your turn to ask a question. Okay, said Guna and asked something he knew. ఓడిపోవాలనే ఎత్తుగడతోనే తప్పు సమాధానం చెప్పాడతను. దాంతో మిత్రులు ధనతో మొదటి పందెం నువ్వు గెలుచుకున్నావు కాబట్టి గుణ ఆస్తి నీదవుతుంది. రెండో పందెంలో గుణ గెలవడంతో మీ సొత్తు తనదవుతుంది. అంటే మీ ఇద్దరు ఆస్తులు మార్చుకోండి అన్నారు. Dhana, wanting to lose deliberately as part of his trick, gave the wrong answer on purpose. Then friends said, in the first bet, Dhana won, so Guna's property belongs to Dhana. In the second bet, Guna won, so Dhana's property belongs to Guna. That means you both must exchange your properties. But Dhana, wanting to lose deliberately as part of trick, gave the wrong answer on purpose. But కానీ Dhana wanting to lose deliberately, wanting కోరుకున్నారు, టు లూజ్ ఓడిపోవాలని, డెలిబరేట్లీ ఉద్దేశపూర్వకంగా ఓడిపోవాలని కోరుకుంటున్నటువంటి Dhana as part of his trick అతని ఎత్తుగడలో భాగంగా ఉద్దేశపూర్వకంగా ఓడిపోవాలని, gave the wrong answer on purpose. Gave the wrong answer తప్పు సమాధానం ఇచ్చాడు, ఆన్ పర్పస్ కావాలని, కావాలని తప్పు సమాధానం ఇచ్చాడు. Then the friend said, then అప్పుడు the friends మిత్రులు అన్నారు, ఇన్ the first bet మొదటి పందెంలో ధనా వన్, ధన గెలుచుకున్నాడు. So Guna's property belongs to Dhana. Guna యొక్క ప్రాపర్టీ ఆస్తి బిలాంగ్స్ టు ధన. గుణ యొక్క ఆస్తి మొత్తం ధనాదే అయింది. ఇన్ the second bet రెండవ పందెంలో గుణ వన్, గుణ గెలిచాడు. సో కాబట్టి ధనాస్ ప్రాపర్టీ, ధనా యొక్క ప్రాపర్టీ, ధనా యొక్క ఆస్తి బిలాంగ్స్ టు గుణ. ధనా యొక్క ఆస్తి గుణదవుతుంది. That means, దాని అర్థం, you both must exchange your properties, అంటే మీ ఇద్దరు ఆస్తులు మార్చుకోండి అని మిత్రుడు అన్నారు. అంటే అమాయకుడైనటువంటి గుణ ముందు పందెం ఓడిపోయాడు కాబట్టి గుణ ఆస్తి అంతా ధనదైంది. తర్వాత ధన ఓడిపోయాడు కాబట్టి ధన ఆస్తి మొత్తం గుణదైంది. కాబట్టి ఇక్కడ అల్టిమేట్గా తన మిత్రుల సహాయంతో గుణ ఆస్తి మళ్ళీ గుణకే వచ్చిందనే ఉద్దేశంలో ఈ కథ అయితే చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. ఓడిపోవాలని ఎత్తుగడతోనే తప్పు సమాధానం చెప్పాడు అతను. దాంతో మిత్రుడు ధనతో మొదటి పందెం నువ్వు గెలుచుకున్నావు కాబట్టి గుణ ఆస్తి నీదవుతుంది. రెండో పందెంలో గుణ గెలవడంతో నీ సొత్తు తనదవుతుంది. అంటే మీ ఇద్దరు ఆస్తులు మార్చుకోండి అన్నారు. But Dhana, wanting to lose deliberately as part of his trick, gave the wrong answer on purpose. Then the friend said, in the first bet Dhana won, so Guna's property belongs to Dhana. In the second bet Guna won, so Dhana's property belongs to Guna. That means you both must exchange your properties. ఇలా ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.